ఉంది కదా, ఎంత ఎంత పడుతుంది అసలు?
దీనికి ఏటి వస్తుందమ్మా, ఇవన్నీ కలుపుకొని వస్తుంది రేటు.
ఆ, ఆహా, ఇవన్నీ కలిపా?
అంతేలా చూస్తాం గోనుతో.
ఆహా, కేజీ లెక్క?
కేజీలు కేజీ పది రూపాయలు.
కేజీ ఎంత పడుతుంది? కేజీ పది రూపాయల. అయితే ఇది మహా అయితే ఎంత వస్తుంది ఇది మొత్తం?
ఇవి ఎన్ని కేజీలు వస్తాయి అంతండ్రా?
ఆ,
ఇవి ఇవి నాలుగు కేజీలు వస్తుంది.
నాలుగు కేజీలు వస్తాయి. నాలుగు కేజీలు అంటే ఏం పేరమ్మా మీ పేరు?
నలభై రూపాయలు. జయమ్మ.
జయమ్మ. ఏ ఊరు మీది?
అల్జింగ అల్జింగ
ఆ? అల్జింగ. ఏ మండలము?
బొబ్బులు.
బొబ్బిలి. మన ఒక్క భారతదేశంలోనే ఇవన్నీ జరుగుతాయి. ఇతర ఇతర కంట్రీస్ చూడు బావా, ఎక్కడ ప్లాస్టిక్స్ అసలు కనపడవు. అంటే బొబ్బిలి నుండి ఇంత దూరం ఈ బాటిల్స్ కోసం వచ్చారా? మీకు ప్రభుత్వం నుంచి ఏమైనా రెస్పాన్స్ ఉందా? మీకు ఏమైనా పెన్షన్ గట్రా ఏమైనా వస్తున్నాయా?
మా ఆయనకు వస్తుంది.
మీకు మీకు రావట్లేదా రేషన్ ఇవన్నీ వస్తుందా?
బియ్యం ఇస్తాను ఐదు కేజీలు.
మ్మ్హ. అయితే ఈ చెత్త ఈ బాటిల్స్ ఎత్తుకుంటున్నారు కదా, ఏమనుకోకు, అంటే ఈ బాటిల్స్ ఇవన్నీ తీసుకెళ్తున్నారు కదా, ఎంత వస్తుంది మీకు?
మరి అలాగా వస్తుంది, దొరికినప్పుడు వస్తుంది, దొరికినప్పుడు రాదు.
అదే సపోజ్ ఇప్పుడు
దొరికేటప్పుడు ఒక ఐదు వందలు ఆరు వందలు వస్తుంది, దొరకనప్పుడు రెండు దొరకనప్పుడు ఏటి లేదు.
ఐదు వందలు ఆరు వందలా? మ్మ్హ. అయితే మీరు ఏ వర్గానికి చెందినవారు మీరు?
అర్జున్
ఆ, ఆ, అంటే ఏ వర్గానికి చెందినవారు అంటున్నాను. అంటే మీరు ఎస్టీనా, ఎస్సీనా?
ఎస్ ఎస్టీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు.
ఎస్టీయా? ఎస్సీ. అంటే ఖాళీ బాటిల్స్ అనమాట ఈమె సేకరిస్తుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఈమె వచ్చేసి ఈ ఖాళీ బాటిల్స్ ఇవన్నీ సేకరిస్తూ సేకరిస్తూ ఈమె ఆ, అలానే రోజులు గడుపుతూ ఉందన్నమాట. ఏం పేరు అన్నారమ్మా? జయమ్మ.
జయమ్మ అల్జింగ
జయమ్మ. ఏ ఊరున్నారు మీది? అల్జింగ్. అంటే ఖాళీ బాటిల్స్ని మనం చెత్త చెత్తగా పడేస్తుంటాం కదా, ఈమె వచ్చేసరికల్లా బొబ్బిలి అంట. బొబ్బిలి దగ్గిట్లో ఇది చూడొచ్చు, ఈ బాటిల్స్ అన్నీ కలెక్ట్ చేసుకుంటూ ఈమె ఆ,
అమ్ముకొని
అమ్ముకుంటే ఎంత వస్తుందమ్మా ఈ బాటిల్స్ ఒకవేళ?
దొరికితే ఎక్కువ దొరికితే వస్తుంది, మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు వస్తుంది, దొరకకపోతే ఏటి రాదు.
ఆహా, అయితే ఇప్పుడు ఈ బాటిల్ పడుతుంది అసలు?
దీనికి ఏటి వస్తుందమ్మా, ఇవన్నీ కలుపుకొని వస్తుంది రేటు.
ఆ, ఆహా, ఇవన్నీ కలిపా?
అంతేలా చూస్తాం గోనుతో.
ఆహా, కేజీ లెక్క?
కేజీలు కేజీ పది రూపాయలు.
కేజీ ఎంత పడుతుంది? కేజీ పది రూపాయల. అయితే ఇది మహా అయితే ఎంత వస్తుంది ఇది మొత్తం?
ఇవి ఎన్ని కేజీలు వస్తాయి అంతండ్రా?
ఆ,
ఇవి ఇవి నాలుగు కేజీలు వస్తుంది.
నాలుగు కేజీలు వస్తాయి. నాలుగు కేజీలు అంటే నలభై రూపాయలు.
నలభై రూపాయలు.
ఈ వీడియో నేను దయచేసి గవర్నమెంట్ దాకా అయితే షేర్ చేయండి. ఇక్కడ చూడొచ్చు, ఏమొచ్చేసి బొబ్బిలి అనమాట. ఇక్కడ ఏంటంటే మా అదే మాది కొమరాడ మండలం అనమాట. కొమరాడ మండలం సర్వపడ అనే గ్రామానికి అయితే వీళ్ళు వచ్చి ఈ ఖాళీ బాటిల్స్ని అయితే వీళ్ళు సేకరించడం జరుగుతూ ఉందన్నమాట. వీళ్ళు రోజు అదే వాళ్ళు ఆ, ఏంటంటే వాళ్ళు దిన చర్య కోసం వీళ్ళు అలానే ఆ బాటిల్స్ ఇవన్నీ కలెక్ట్ చేయడం జరుగుతూ ఉందన్నమాట. వాళ్ళు కడుపు ఆ, కోత కోసం అన్నట్టు మీరు అర్థం చేసుకోవాలి దయచేసి. ఏంటంటే మనం అవన్నీ చెప్పలేమన్నమాట. ఇది చూడొచ్చు, ఇది గ్రామానికి అయితే వీళ్ళు రావడం జరిగింది అనమాట. ఈ గ్రామం పేరు వచ్చేసరికల్లా సర్వపాడు అనమాట.
ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ చుట్టుపక్కల చెత్త ఇవన్నిటిని ఏమైతే నిజంగా యాక్చువల్గా మన గవర్నమెంట్ ఏమంటుందంటే ఈ ప్లాస్టిక్స్ అవన్నీ ఉండకూడదు అంటారు కదా. నిజంగా ఇలాంటి వాళ్ళ కోసం అయితే ఒక లైక్ అయితే చేయండి. వీళ్ళు ప్లాస్టిక్ లేకుండా వీళ్ళు నిజంగా వాళ్ళు తీసుకెళ్ళి రీసైక్లింగ్ చేయడం అనేది చాలా గ్రేట్ అనమాట. అసలు ఇక్కడ చూడొచ్చు, చాలా ఈ ఓన్లీ ప్లాస్టిక్సే. ఇక్కడ చూడొచ్చు, మందు తాగేసిన కోటలు, ఇవన్నీ డొక్కులు, అద్దాలు, ఇవన్నీ ప్లాస్టిక్ ఏం లేకుండా వీళ్ళైతే సేకరించడం జరుగుతూ ఉందన్నమాట.
బో బాటిల్
దయచేసి గైస్ వీళ్ళకైతే షేర్ చేయండి. మనం రోజుకు ఎన్నెన్నో వీడియోలు చూస్తూ ఉంటాం కదా, ఇలాంటి వాళ్ళ కోసం ఒక్క లైక్ని అయితే చేయండి. బొబ్బిలి మండలం
బొబ్బిలి మండలము అల్జింగి.
అలజింగి ఊరు పేరా?
ఊరి పేరు అల్జింగి.
ఆహా, మీకు గవర్నమెంట్ పథకాలు అన్నీ వస్తున్నాయి.
మరి బియ్యం ఇస్తాండ్రు, పెన్షన్ మా ఆయన.
బియ్యం కాదు అంటే పథకాలు ఇవన్నీ. మీకు పిల్లలు ఉన్నారా?
పిల్లలు ఉన్నారు.
అమ్మఒడి పడిందా? తల్లికి వందనం పడిందా?
లేదండి, పిల్లలకి మనవరాళ్ళకి పడ్డారండి.
పడ్డాయి కదా. అయితే గైస్ వీళ్ళకి ఆ ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని పథకాలు అయితే వస్తున్నాయి. ఈ విధంగా ఉండిపోతున్నారు అనమాట. ఏంటంటే వీళ్ళకి నిజంగా మనం ఒక చిన్న లైక్ అయితే చేసి వీళ్ళకి సపోర్ట్ చేద్దాం. ఒక మండలం నుంచి ఒక మండలానికి వచ్చి ఇంతలా పని చేస్తున్నారంటే చాలా కష్టం అనమాట. దయచేసి ఒక లైక్ అయితే చేయండి వీళ్ళకి.